హాయ్ అండి, ఇవాల్టి వీడియో వచ్చేసి పచ్చి చింతాకు ఎండు చేపల కూర అనమాట. మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను, ఎంత టేస్ట్గా ఉంటుందో. మ్యాగ్ గారు చూడండి ఎంత చిన్నగా ఉన్నాడో. ఇది అప్పుడు తీసిన వీడియో అనమాట. ఒక వన్ ఇయర్కి ఇప్పటి మ్యాగీ అయితే తయారైందనమాట. వన్ ఇయర్కి చూడండి మ్యాగ్ గారు ఎంత పెద్దోడు అయిపోయాడు కదా.
ఈ కర్రీ తింటారా లేదా అని మా ఆయన అయితే అడిగాను. మా ఆయన అయితే ఎప్పుడు తినలేదు, నేను తిన్నా అన్నారు. ఇంకా అశోక్ తింటాడో లేదో అయితే చెక్ చేయాలా. ఇంకా చింతాకు కోసం అయితే ఎతుకుతూ ఉన్నాను, ఎతుకుతూ ఉండబోలేదు సారీ, ఇంటి ముందే ఉంది కదా, ఇంకా ఇక్కడ కోసుకుంటూ ఉన్నాను.
ఈజీగానే దొరికేస్తుంది, కానీ అప్పుడప్పుడే దొరుకుతుంది కదా ఈ లేత చింతాకు అనేది. మామూలుగా ఈ కర్రీస్కి లేత చింతాకే కావాలి, ముద్దు చింతాకు అసలు పనికిరాదు. సో లేత చింతాకు ఉన్నప్పుడు మా అమ్మ అయితే ఇప్పుడు చేసేది చిన్నప్పుడైతే. ఇంకా నేను సెలవులకి వెళ్ళాను కదా, ఇంకా ఆ టేస్ట్ చూసి ఇంటికి వెళ్ళాక కంపల్సరీ చేసుకోవాలనుకున్నాను. ఇంకా చింతాకు ఉండింది, ఇంకా ఆ రోజు అయితే చేసుకున్నాను అనమాట. పచ్చి చింతాకు ఎండు చేపల కర్రీయే కాకుండా ఎండు చింతాకు పొడి, అలాగే చిన్ని చేపలు పచ్చి ఉంటాయి కదా, ఆ కర్రీ వేరే విధంగా ఉంటుంది. నాకు అది నచ్చదు, ఇదే ఎక్కువ నచ్చుతుంది. ఈ వీడియో వచ్చేసి నాన్ వెజ్ తిన్న వాళ్ళకి నచ్చదు అనమాట, నాన్ వెజ్ తినే వాళ్ళకి నచ్చుతుంది. వీడియోలోకి వెళ్ళిపోతాము.
చింతాకైతే బాగా నలిపి పొడి పొడిగా చేసుకోవాలి. లాస్ట్ టైం మా అమ్మ చేసింది, అది తిన్నాను, బాగా నచ్చింది నాకు, అందుకని మళ్ళీ చేసుకుంటున్నాను. చికెన్ మటన్ కన్నా నాకు ఇదే నచ్చింది, నేను ట్రై చేయాలి. అందరు దీంట్లో టమాటాలు అన్నీ వేసుకుంటారంట, కానీ నాకు ఈ ఫ్లేవరే నచ్చింది. టమాటాలు లేకుండా అట్లా మా అమ్మ చేసింది నచ్చింది, అందుకని మా అమ్మ చేసినట్టు నేను చేసుకుంటున్నాను. బాగా నలుపుకోవాలి, చూపించు ఇట్లా నలిపి చూపి. బాగా నలుపుకొని పెద్ద పుట్టు బయటకు వచ్చే విధంగా చెరుక్కోవాలి. ఇలా మొత్తం నలిపేసుకోవాలి ఆకు మొత్తాన్ని. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా నలపడం చాలా కష్టంగా ఉంది, చాలా సమయం పట్టింది. మా అమ్మ ఎలా నలిపిందో ఏమో కానీ ఒకటే నలిపింది. నాకు వేరే వాళ్ళు హెల్ప్ కూడా చేశారు మళ్ళీను. బాగా నలిపేసుకోవాలి, మా అమ్మ చేసినట్టయితే చేయలేను, తెలియదు కాబట్టి. పైన ఇవన్నీ ఈండ్లన్నీ బాగా నలుపుకేసుకోవాలి. తర్వాత చెరిగేసుకుంటాను ఎట్టవట వచ్చినట్టు. ఇది చెరుక్కొని వచ్చేస్తాను. అలాగే ఎండు చేపలు కొద్దిగా తీసుకున్నాను, వీటి తలకాయలు తోకలు తీసేస్తాను. తలలు తోకలు అన్నీ తీసి పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను. చేపలు అయితే ఒలిచేసాము. ఇద్దరు మ్యాగీ తింటాను తలకాయలు. మ్యాగీ మ్యాగీ నీకు కావాలా? చేపలు కావాలా? మ్యాగీకి పోయి నీసు లేనిది తిందో, బాగా ఉండాలి నాన్ వెజ్. ఇప్పుడు ఇవి బాగా నీట్గా క్లీన్ చేసుకురావాలి. ఇవి బాగా దుద్దుకోవాలి, నీసు వాసన పోద్ది. అండ్ పైన షల్ల లాగా ఉంటుంది, అదంతా పోతుంది. చేత్తో ఇలా దుద్దుతూనే ఉండాలి, అప్పుడు నీసు వాసన ఎక్కువ రాదు, పై షల్ అంతా పోతుంది.
కింద ఇలా వేసుకొని బాగా చేత్తో అనుకుంటే బాగా షెల్ అంతా పోతుంది పోతుంది. ఇప్పుడు ఇందా చేత్తో అంటే కూడా ఎక్కువ పోలేదు. నేను వాటర్ పోసుకొని వేసుకోవాలి. మ్యాగీ చూడండి, ఏం కావాలి నీకు? చేపలు కావాలా? ఇందాకే కదా లెగ్ పీస్ వేసాను నీకు. ఇదిగో నీకు లెగ్ పీస్ వేసాను కదా నీకు. వెళ్ళు వెళ్ళు మ్యాగీ వెళ్ళు. మాడిపప్పులు తీసుకున్నాను, అలాగే చేపలు క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదా చేపలు, అవి తీసుకున్నాను. మిరపకాయలు ఒలుచుకోవాలి, ఎండు మిరపకాయలు రఫ్గా మిక్సీ పట్టేసుకోవాలి. మిరపకాయలు ధనియాలు వేసి ఇన్ని మిరపకాయలు తీసుకున్నాను, నాటు మిరపకాయలు. ఇవి కారం ఉండవు కాబట్టి ఎక్కువే తీసుకున్నాను, పులుపు కాబట్టి చింతాకు. అలాగే ధనియాలు కొద్దిగా, ధనియాలు కొద్దిగా ఇవి మిక్సీ పట్టుకోరావాలి. ఇలాగా కొంచెం రఫ్గా పట్టుకోవాలి. ఇప్పుడు మనం నలిపి పెట్టుకున్నాం కదా, ఆ చింతాకులు ఇటు పోసేసుకోవాలి. పోసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ చేపల్లో వేసేసుకోవాలి. అలాగే మామిడికాయ పప్పులు ముక్కలు ముక్కలుగా చేసుకున్నాము, తొందరగా ఉడికిపోతాయని. రాక్ సాల్ట్ కొద్దిగా, పసుపు కొద్దిగా, కొద్దిగా రాక్ సాల్ట్ కొద్దిగా వేసేసుకున్నాము. ఇంకా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ మొత్తం కలుపుకోవాలి. ఎండు చేపలు, పప్పు, ఎండుమిరపకాయల పొడి అంతా కలిసిపోద్ది బాగా. నాకు చాలా బాగా నచ్చింది, అందుకని ఇంటికి వచ్చి మరీ చేసుకున్నాను. నేను ఎప్పుడు ట్రై చేయలేదు. వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. మా అమ్మ చేస్తే బాగా వచ్చింది, నేను చేస్తే ఎలా వస్తుందో మరి. చూడండి, ఇలా ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, ఈ మాత్రం సరిపోద్ది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద ఉడకబెట్టుకోవడమే.
అయ్యో, అనిల్ బయటే ఉన్నాడు.
ఇందులో ఆయిల్ కానీ ఏమీ వేయలేదు, ఇంతే అయిపోయింది. ఇంకా టమోటాలు కానీ ఏమీ వేయలేదు, ఆయిల్ టమోటా ఏమీ వేయలేదు, ఇంతే సింపుల్, Super taste.
బన్నీ, అనిల్ ఏడుస్తున్నాడు ఆడ. నువ్వు.
ఇలా ఉడికిపోవాలి. కొంచెం వాటర్ అంతా పీల్చేసుకుంటుంది, గట్టిగా ఉంటుంది కర్రీ మాత్రం. వాసనకే అదిరిపోతుంది అసలు, ఇప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇప్పుడు నేను వేసుకొని తిని చూపిస్తాను మీకు. టేస్ట్ అయితే చూశాను, ఉప్పు కారం మొత్తం సరిపోయి ఇంకా ఆపేసుకోవచ్చు. పప్పు ముక్క అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి.
కొద్దిగా అన్నం వేసుకున్నాను. ఇదిగోండి ఇలా డ్రైగా అయిపో, అదే కొంచెం వాటర్ లేకుండా అట్లా చేసుకోవాలి. ఒక పప్పు ముక్క అలాగే చేప వేసుకున్నాము. అరే పప్పు ముక్క పడలేదే, చూద్దాం ఎతకదాం ఎక్కడుందో. ఇక్కడ ఉంది. ఫస్ట్ మ్యాగీ పెట్టేసి అప్పుడు తింటాను. మ్యాగీ మ్యాగీ వచ్చేసింది. చేప ముక్క వేసుకొని మ్యాగీ పెడతాను. మ్యాగీ నీ గిన్నె తీసుకురాపో. ఫస్ట్ ఎలా ఉంది చూడు. నీ గిన్నెలో మళ్ళీ వేస్తానే, ఇప్పుడు తిను ఎలా ఉందో. ఓయ్ ఇద్దో చేప ముక్క ఉంది చూడే. చేప ముక్క ఉండేలా కొంచెం తింటుంది, ఓన్లీ నాన్ వెజ్ ఉంటేనే తింటుంది అది. ఇప్పుడు నేను తిని చూపిస్తాను. చేప ముక్క పెట్టుకొని అలాగే పప్పు ముక్క. బాగుంది చాలా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.